యాండి నమస్తే, this is Ravi Prakash. ఈరోజు నేను బెంగళూరు హైవేలో మీకు ఒక మంచి వెంచర్ని పరిచయం చేయబోతున్నాను. రాజాపూర్ ప్రాంతంలో ఉన్న వెంచర్. ఇప్పుడు నేనున్న ప్లేస్ రాజాపూర్. ఇది అర్బన్ సెంటర్ అని చెప్పొచ్చు. షాద్ నగర్కి, జడ్చర్లకి చాలా నియర్గా ఉన్న ప్రాంతం. రాజాపూర్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే పోలేపల్లి సెజ్కి చాలా నియర్, అలాగే రాబోతున్న ప్లానెడ్ రీజనల్ రింగ్ రోడ్డుకి చాలా నియర్గా ఉన్న ప్రాంతం. Regional ring road work start అయితే మొదటగా ప్రయోజనం పొందేది, ఫాస్ట్గా డెవలప్ అయ్యే ప్రాంతమే రాజాపూర్. ఈ ప్రాంతం నుంచి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన అప్రూవ్డ్ లేఅవుట్, ప్రీమియం లేఅవుట్ ఉంటుంది. అది నేను మీకు చూపిస్తాను. రాజాపూర్ నుంచి towards O R R exit two connect అయ్యే రోడ్ అండి ఇది. ఈ రోడ్ టూ హండ్రెడ్ ఫీట్గా వర్క్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ ముందు వైపు నుంచి వర్క్ జరుగుతుంది. సో ఈ రోడ్లో two hundred two kilometres travel చేస్తాం. నెక్స్ట్ రైట్కి తీసుకుంటే టూ కిలోమీటర్స్లో మన సైట్ ఉంటుంది. సో ఆ టూ కిలోమీటర్స్ ట్రావెల్ చేసే రోడ్ కూడా డైరెక్ట్ షాద్ నగర్ కనెక్ట్ అవుతుంది, బాలాపూర్ కనెక్ట్ అవుతుంది, అలాగే రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా కనెక్ట్ అవుతుంది. సో వెంచర్ ఎక్కడుంది అంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ బెంగళూరు హైవేకి O R R exit two Kollur exit నుంచి రాజాపూర్ ప్రాంతాన్ని కనెక్ట్ చేస్తున్న టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి, అలాగే రీజనల్ రింగ్ రోడ్డుకి షాద్ నగర్కి మిడిల్లో ఉన్న ప్రాంతమే మన venture. O R R exit two Kollur నుంచి మోకిలా, శంకర్పల్లి, అలాగే వికారాబాద్ హైవే మొబిలిటీ వ్యాలీని కనెక్ట్ చేస్తూ బెంగళూరు హైవేని, ఫ్యూచర్ సిటీని, రీజనల్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేస్తున్న రేడియల్ రోడ్లో ఉన్నాం మనం. ఈ రేడియల్ రోడ్ నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది Nexus Elite venture. O R R exit two Nawabpet Mobility Valley Vikarabad highway Bengaluru హైవేలోని రాజాపూర్ ప్రాంతాన్ని కనెక్ట్ చేస్తూ ఫ్యూచర్ సిటీకి రీజనల్ రింగ్ రోడ్కి కనెక్ట్ అవుతున్న టూ హండ్రెడ్ ఫీట్ రోడ్నే మీరు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు బెంగళూరు హైవే రాజాపూర్లో ఉన్న మా వెంచర్ ఈ టూ హండ్రెడ్ ఫీట్ రేడియల్ రోడ్డుకి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఫ్యూచర్లో high growth, high return of investment ఉండటానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. ఇటు ఫ్యూచర్ సిటీతో కనెక్ట్ అవుతారు, అలాగే అటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, IT హబ్స్కి easy connectivity. So high growth zone అనొచ్చు ఈ ప్రాంతాన్ని.
Twenty eight acres of MUDA and RERA approved D T C P layout. Bengaluru highway Rajapur నుంచి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూ నుంచి వికారాబాద్ హైవేని, మొబిలిటీ వ్యాలీని, అలాగే బెంగళూరు హైవేలో రాజాపూర్ని, ఫ్యూచర్ సిటీని, రీజనల్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేస్తున్న టూ హండ్రెడ్ ఫీట్ రేడియల్ రోడ్డుకి మ్యాటర్ ఆఫ్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. అంటే హై గ్రోత్ జోన్లో ఉన్నాం. ఇంకా మా వెంచర్ ప్రత్యేకత గురించి మాట్లాడాలంటే అన్ని అప్రూవల్స్ ఉన్నాయి, లోన్స్ ఉన్నాయి. మా main U S P, venture inside U S P గురించి మాట్లాడితే క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ప్లాటింగ్ లేఅవుట్స్లో క్లబ్ హౌస్ అనేది చాలా రేర్గా ఇస్తారు. So you can see club house work జరుగుతూ ఉంది. Indoor games, outdoor games, swimming pool, అలాగే బ్యాంక్వెట్ హాల్, గెస్ట్ రూమ్స్, ఇలా అన్ని రకాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. Arch, security, so proper kind of developments. Location advantage తీసుకుంటే మీకు ఆల్రెడీ చెప్పాను, రాజాపూర్కి అంటే అర్బన్ సెంటర్ అయిన రాజాపూర్కి చాలా నియర్, రీజనల్ రింగ్ రోడ్డుకి matter of five minutes drive, two hundred feet radial రోడ్డుకి matter of two minutes drive, అలాగే అర్బన్ సెంటర్ అయిన షాద్ నగర్ జడ్చర్లకి మిడిల్లో ఉన్న ప్రాంతం. జడ్చర్లో వస్తున్న డెవలప్మెంట్స్ మీ అందరికీ తెలిసిందే. అమర్ రాజా బ్యాటరీస్, IT park వస్తూ ఉంది. IT park మనకు చాలా నియర్గా ఉంటుంది. అలాగే మన సైట్ నుంచి వ్యూపుల్ డిస్టెన్స్లో పోలేపల్లి సెజ్ కనిపిస్తానే ఉంది. ఇవన్నీ ఈ వెంచర్కి గ్రోత్ డ్రైవర్స్. వీటన్నిటికీ మించి ఇంకేముంది? ఎఫోర్డబుల్ ప్రైస్ ఉంది. So when compared with other ventures అంటే ఇది challenging price, competitive price, best price. మేము ఇస్తున్న డెవలప్మెంట్స్కి సిక్స్టీ ఫీట్ రోడ్ ఇస్తూ ఉన్నాం, forty feet, thirty feet roads ఇస్తూ ఉన్నాము. క్లబ్ హౌస్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. చుట్టూ compound wall, security, underground drainage and underground electricity also. So టోటల్గా హండ్రెడ్ ఏకర్స్ లేఅవుట్ అవుతుంది.
సో ఫ్యూచర్లో హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తూ ఉంటే this is the venture అండి. మీ నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ని సెక్యూర్ చేసుకోవాలనుకుంటే Nexus Elite, this is the venture. Me next జనరేషన్కి ఒక మంచి ప్రాపర్టీ పాస్ ఆన్ చేయాలి అంటే Nexus Elite, this is the venture. So ప్రాపర్గా అర్థం చేసుకోండి, వెబ్ ఆఫ్ రోడ్స్ మధ్యలో ఉంది ఈ ల్యాండ్, ఈ venture. Regional ring road, Bengaluru highway six లైన్గా expand అవుతున్న బెంగళూరు హైవే, IT కారిడార్ని, ఫ్యూచర్ సిటీని, రీజనల్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేస్తున్న టూ హండ్రెడ్ ఫీట్ రేడియల్ రోడ్కి చాలా నియర్గా ఉన్నాం. Two hundred feet radial road పక్కనంతా ఉండేది గ్రోత్ జోన్. సో గ్రోత్ జోన్లో ఉంది ఉంది మన వెంచర్. హై గ్రోత్ జోన్ ఉంది, హై గ్రోత్ జోన్ ప్రాంతంలో ఉన్న layout. So real estate investment ఎప్పుడూ కూడా ఎలా చేయాలి, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈ ప్రాంతం ఎలా ఉండిండేది, అప్పుడు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ స్టేటస్ ఏంటి, ఇప్పుడు ప్రైజెస్ ఎలా ఉన్నాయి. సో ఈ డాట్స్ని కనెక్ట్ చేయాలి, ఎక్స్ట్రాపోలేట్ చేయాలి. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఈ ప్రాంతం ఎలా ఉండబోతుంది అనేది విజువలైజ్ చేయాలి, ఎంత ఆర్ఓఐ వస్తుంది అనేది విజువలైజ్ చేయాలి. సో అలా చూస్తే రాబోయే ఫైవ్ ఇయర్స్లో మీ investment ten X twenty X వరకు పెరిగే అవకాశం ఉంది. So this is the best layout అండి ఈ ప్రాంతంలో. So make use of this opportunity. ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్స్ కావాలి, లేదు సైట్ని విజిట్ చేయాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Our team will help you out. Anyway, thank you. Happy investing.